తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈ నెల 13 నుంచి 17 వరకు అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలుపుతుంది. అయితే వాతావరణ శాఖ అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండడంతో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా jetnews ప్రతినిధి భరత్ అందిస్తారు.
ఒక్కసారిగా వాతావరణంలో అయితే మార్పులు వచ్చాయని చెప్పొచ్చు. సో ఈరోజు ప్రజెంట్ చూసుకున్నట్టయితే రానున్న 2 గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి కూడా అటు వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఈ రోజు సుమారుగా 3 నుంచి 3, 4, 5 గంటల వరకు కూడా ఈ 3 గంటల పాటు కూడా అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణం శాఖ అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా వస్తాయని చెప్పి అయితే స్పష్టంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎమర్జెన్సీ అయితే తప్ప మిగతా టైంలో అయితే బయటికి రావద్దని చెప్పి కూడా అటు వాతావరణం శాఖ అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు నుంచి సుమారుగా ఈ వారం రోజుల పాటు కూడా వర్షాలు అయితే చాలా వరకు ఉంటాయి. ఈసారి వాతావరణంలో కొన్ని మార్పులు జరగడం వల్ల వర్షాల తీవ్రత కూడా ఎక్కువ ఉంటుందని చెప్పి కూడా వాతావరణం అయితే చాలా క్లియర్ గా చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ప్రజలందరూ కూడా అటు ఆఫీస్ లోకి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అదే విధంగా ఇటు ఇంటికి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా ట్రావెలింగ్ కానివ్వండి, వర్షాలు వచ్చే సమయంలో అయితే ఖచ్చితంగా వీలైనంత వరకు అతి స్లోగా వెళ్ళాలి. 2 వీలర్ పైన అదే విధంగా 4 వీలర్ పైన వాహనాల పైన వెళ్ళే ప్రతి ఒక్క ప్రజలు కూడా వీలైనంత నెమ్మదిగా వెళ్ళండి అని చెప్పి కూడా చెప్పడమే జరిగింది. అయితే దీంతో పాటు ఈ వాతావరణం ఇలా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అటు పోలీస్ శాఖ అదే విధంగా ట్రాఫిక్ శాఖ కూడా ప్రజలందరికీ కూడా కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్ పద్ధతిలో పంపించే అవకాశం ఉండేలాగా మీరు వాళ్ళకి సపోర్ట్ చేయాలి, మద్దతుగా నిలవాలి అని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే అటు డిఆర్ఎఫ్ సిబ్బందిని అదే విధంగా జిహెచ్ఎంసీ సిబ్బందిని కూడా అటు వీళ్ళందరూ కూడా అలర్ట్ అయినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా వీలైతే ఒక 4 రోజుల వరకు ఎవరైనా అంటే అక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలి అని చెప్పి కూడా హెచ్చరించడం అయితే జరిగింది. ఎందుకంటే అటు లోతట్టులో ఉన్న ప్రాంతాల ప్రజలకు ఏంటి అంటే ఊర్లో అంటే సిటీ సర్కిల్లో కంప్లీట్ గా వచ్చిన వాటర్ అన్ని కూడా అటు జారుకుంటూ ఆ లోతట్టు ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడే స్టోరేజ్ అవుతూ ఉంటాయి కాబట్టి దానివల్ల వాళ్ళు బయటికి వెళ్ళాలన్నా కొంతమందికి అయితే డైరెక్ట్ గా ఇంట్లోకే వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే నిన్న కురిసిన వర్షాన్ని కూడా అటు సోమాజిగూడ ఏరియాలో కానివ్వండి, అదేవిధంగా అటు మలక్పేటలో కానివ్వండి, కొన్ని ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలు అన్ని కూడా మునిగిపోయాయి. అయితే మనం ఈరోజు చూసుకున్నట్లయితే నిన్న కురిసిన వర్షానికి అటు మలక్పేటలోని రైల్వే స్టేషన్ కి సంబంధించిన అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ మొత్తం కంప్లీట్ గా అటు వాటర్ తో నిండిపోయింది. చిన్నపాటి ఒక నదిని తలపిస్తుందని చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే అటు సోమాజిగూడలోని రాజ్ భవన్ ఏరియాలో కూడా కొన్ని ప్రాంతాల్లో లోతట్టులో ఉన్న ప్రాంతాల్లో కూడా ఉన్న ప్రాంతాలు అన్ని కూడా అటు సెల్లార్ ఏరియాలు అన్ని కూడా మునిగిపోయాయి. అదేవిధంగా కొన్ని ఇళ్లలో కూడా వాటర్ చేరి చాలా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డారని చెప్పొచ్చు. అయితే దీని నేపథ్యంలోనే అటు వాతావరణ శాఖ అందరినీ కూడా వీలైనంత వరకు అటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా సురక్షితమైన ప్లేస్లలో ఉండండి. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు మేము కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ ఇస్తాము, టోల్ ఫ్రీ నెంబర్స్, వాటికి మీరు కాల్ చేసి మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా మీరు అధికారులను అప్రోచ్ అవ్వండి అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అయితే ఆ టోల్ ఫ్రీ నెంబర్లు అందరూ కూడా అటు ప్రజలందరూ కూడా లోతట్టులో ఉండే ప్రజలందరూ కూడా దాన్ని ఖచ్చితంగా నోట్ చేసుకొని ఎమర్జెన్సీ టైంలో దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి కూడా మరీ మరీ గత వారం రోజుల నుంచి కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే రానున్న ఈ వారం రోజుల పాటు కూడా ఈ రోజు అంటే ఈ రోజు సండే కావడంతో ఈ రోజు ఈవినింగ్ 3, 4, 5 ప్రాంతాలలో ఈ సమయంలో అయితే ఖచ్చితంగా భారీ ఎత్తున ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా 5 నుంచి 6, 7 వరకు కూడా కొంచెం నార్మల్ గా వెదర్ అవుతుంది. మళ్ళీ 8 తర్వాత 8 నుంచి మళ్ళీ 10 గంటల వరకు కూడా భారీ ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి అయితే వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్పడం జరిగింది. అయితే రానున్న అటు మండేతో పాటు అది సోమవారం, అదేవిధంగా మంగళవారం, అంటే సోమవారం కూడా భారీగా వర్షం ఉంటుంది. మంగళవారం మాత్రం ఖాళీ కేవలం తేలికపాటి వర్షాలే ఉంటాయి. పెద్దగా అంటే ఉరుములు మెరుపులతో కాకుండా నార్మల్ గా అంటే కొన్నిసార్లు నార్మల్ గా చల్లు రూపంలో కొద్ది వరకు వాటర్ పడుతుంది, కొద్ది వరకు నార్మల్ లెవెల్లో వాటర్ అంటే వర్షం అయితే వస్తుంది. కానీ భారీ వర్షాలు అయితే మంగళవారం ఉండవు. మళ్ళీ బుధ, గురు, శుక్ర, శని వారాల్లో మాత్రం భారీ ఎత్తున వర్షాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా టూ వీలర్ లో వెళ్లే వాళ్ళు అటు హెల్త్ డిసీజ్ అంటే హెల్త్ ఇష్యూస్ ఏం రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా వీలైనంత వరకు కూడా అందరూ అంటే టూ వీలర్ పైన వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా రెయిన్ కోట్ ధరించుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఎమర్జెన్సీ అయితే ఖచ్చితంగా వెళ్ళండి, కానీ నార్మల్ గా అయితే మీరు బయటికి వెళ్ళకండి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ఏదైనా మీరు ఇంట్లోకి కావాల్సిన సరుకులు ఏమైనా కావాలన్నా ముందస్తు జాగ్రత్తని తీసుకొని వీలైతే ఈ రోజు రేపట్లో తెచ్చి పెట్టుకోండి. ఎందుకంటే రానున్న రోజుల్లో వర్షాల తీవ్రత పెరగనుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉంటే ఎవరికి ఎటువంటి హాని జరగకుండా అందరూ హ్యాపీగా ఉంటారని చెప్పి కూడా వాతావరణ శాఖ అయితే వెల్లడించడం జరిగింది. సో ఖచ్చితంగా అంటే జనాలందరూ కూడా ఖచ్చితంగా ఏంటంటే అటు వర్షాలు కూడా అంటే కేవలం తెలంగాణ రాష్ట్రంలో పాటు అటు ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా కొన్ని పర్టికులర్ ప్రాంతాల్లో అయితే భారీ ఎత్తున వర్షాలు కురుస్తాయనైతే వాళ్ళు క్లియర్ గా అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు కురిసే వర్షాలలో చూసినట్టయితే అటు మెదక్, రంగారెడ్డి, సంగారెడ్డి, ఆదిలాబాదు, మంచిర్యాల, నిజామాబాదు, అదేవిధంగా ఇటు హైదరాబాద్ లో కూడా ఈ చోట్ల అయితే ఎక్కువగా వర్షాలు కురుస్తాయని చెప్పడం అయితే జరిగింది. అయితే కొన్ని చోట్ల రెడ్ అలర్ట్ తో పాటు కొన్ని చోట్లలో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే రానున్న సమయాలలో అంటే రానున్న రోజుల్లో కానీ ఈ 2 రోజులు 3 రోజుల్లో కానీ మరీ ఎక్కువగా వర్షాల తీవ్రత ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి, బయటికి వెళ్ళేటప్పుడు గుర్తుంచుకొని వెళ్ళాలని చెప్పి కూడా వాతావరణ శాఖ క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వర్షాలు అనేది కూడా చాలా చోట్ల వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎక్కువగా లోతట్టు ప్రాంతాల్లో డ్రైనేజీ ప్రాబ్లం కూడా ఉన్న చోట్లలో ఏంటంటే మ్యాన్ హోల్స్ కానీ ఏదైనా మ్యాన్ హోల్స్ ఎక్కడైనా కనిపించినా కూడా వీలైనంత వరకు దానికి దగ్గర నుంచి కాకుండా దూరం నుంచి వెళ్ళండి అని చెప్పి కూడా అటు అధికారులు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినంత వరకు కూడా అటు ఎప్పటికప్పుడు డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు రౌండ్స్ వేస్తూ ఉంటారు. ఎక్కడెక్కడైతే లోతట్టు ప్రాంతాల్లో వాటి అన్ని చోట్ల కూడా పెట్రోలింగ్ పద్ధతిలో వాళ్ళు వెళ్ళడం, చూడడం, పరిశీలించడం కూడా జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. ఏదైనా లోతట్టు ప్రాంతాల్లో ఎమర్జెన్సీ ఉంటే కనుక ఖచ్చితంగా అటు డిఆర్ఎఫ్ సిబ్బంది అయితే ఖచ్చితంగా అక్కడ ఉంటుందని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగింది. ఇదండి, చూసినట్టయితే ఈ వాతావరణంలో అయితే చాలా మార్పులు కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి, ప్రజలందరూ కూడా అప్రమత్తం ఉండాలని అయితే మరీ మరీ అటు వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం అయితే జరిగింది. కెమెరామెన్ మల్లేష్ తో భరత్, jetnews, హైదరాబాద్.